మహాదేవ శ్రీమాత్రే నమః. మనకు తోడబుట్టినటువంటి వారు అక్కలు కావచ్చును, చెల్లెలు కావచ్చును, అదేవిధంగా అన్నలు కావచ్చును, తమ్ముళ్ళు కావచ్చును. వీరు వీరికి సంబంధించి మంచి ఎదుగుదలతో ఉండేటువంటి పరిస్థితులు. మరి వారు ఎదిగేటువంటి పరిస్థితులలో మీరు డౌన్ఫాల్ అవుతూ ఉన్నారా? ఇది ఒకసారి గమనించుకోండి. ఒకే రక్తంతో చక్కగా కూడా ఒక తల్లి, ఒకటే తల్లిదండ్రుల కడుపులో పుట్టినటువంటి అన్న తమ్ములు కావచ్చును, అక్క చెల్లెలు కావచ్చును, వీరెవరైనా కూడా ఇందులో మా అయ్యో మా అన్నయ్య ఎదుగుతున్నాడే, నేను ఎదగడం లేదు, అయ్యో మా యొక్క చెల్లె ఎదుగుతూ ఉంది, మరి నేను ఎదగడం లేదు, అదేవిధంగా మా తమ్ముడు ఎదుగుతూ ఉన్నాడు, నేను ఎదగడం లేదు అనేటువంటి భావన ఉండేటువంటి వారి కోసం ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. ఎప్పుడైనా కూడా ఎంత ఎదిగినా కూడా ఏదో ఒక సందర్భంలో తప్పకుండా కూడా ఒక మెట్టు దిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయ్యేటువంటి పరిస్థితి అందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా ఆ విధంగా వారు ఎదుగుతున్నారు, మరి మీరు ఎదగడం లేదు అనేటువంటి పరిస్థితిలో కేవలం మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, మీ కర్మ, ప్రారబ్ధ కర్మ కావచ్చును, అదేవిధంగా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితం కావచ్చును, దానికి సంబంధించినటువంటి కర్మ ఫలితాలను ఈ జన్మలో అనుభవించాల్సి వస్తుందండి. ఒక ఒకే సమయానికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఒక అబ్బాయి జననం జరుగుతుంది, అదే సమయానికి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జననం జరుగుతుంది ఒక అబ్బాయి. అదే సమయానికి మరి ఒక ఇంట్లో కావచ్చును ఆ జననం కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎవరి ఎవరి కర్మానుసారే వారు వారు అనుభవించేటువంటి పరిస్థితి అక్కడి నుండి మొదలవుతుంది. ఇది గమనించుకోండి. కర్మ ఫలితం అనేటువంటిది ఎప్పుడైనా కూడా బ్రాహ్మణులను కావచ్చును, అదేవిధంగా మనకంటే పెద్దవారిని కావచ్చును, అదేవిధంగా గురు స్వరూపులైనటువంటి వారిని కావచ్చును, అదేవిధంగా మనకు చదువు చెప్పినటువంటి సార్ వాళ్ళను కూడా, గురువులను కూడా వీరి యందు కఠినంగా మాట్లాడిన, వీరి యందు ఎక్కిరించినట్టు మాట్లాడిన, అంటే ఎట్లా అంటే వంకెరగా మాట్లాడిన, ఇలాంటివి కాస్త వారి యందు అపనిందలు ఏమైనా వేసినా కూడా, వారి గురించి తప్పుగా ఎక్కడైనా మాట్లాడినా కూడా ఈ కర్మ అనేటువంటిది తప్పకుండా మన పిల్లల మీద హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, గమనించుకోండి ఇది. కనుక తోబుట్టువులు ఎదుగుతూ ఉన్నారు, మేము ఎదగటం లేదు అనేటువంటి విషయంలో భాగంగా అయ్యో వారు ఎదుగుతున్నారా అని ఎప్పుడూ అనుకోవద్దు. నా తమ్ముడు ఎదుగుతున్నాడు అనుకోవాలి, నా అన్న ఎదుగుతున్నాడు అనుకోవాలి, మా అక్కయ్య ఎదుగుతుంది చాలా సంతోషం అనుకోవాలి. ఎందుకంటే వారి వారి కర్మానుసారే వారి వారి పిల్లల నుండి వారు ఎదిగేటువంటి పరిస్థితి. దానికి సంబంధించి మరి వారు ఎంత కష్టపడుతున్నారో మీరైతే వెళ్ళి చూడడం లేదు. వారు ఒక కారు కొనుక్కోగానే అబ్బో కారు కొనుక్కున్నారు, వారు ఒక అపార్ట్మెంట్ తీసుకోగానే అబ్బో అపార్ట్మెంట్ తీసుకున్నారు, లేదా వారు ఒక విల్లా తీసుకోగానే అబ్బా విల్లా తీసుకున్నారు. తీసుకుంటారండి, వారి కష్టము విన్నరా, వారి కష్టము కనుక కష్టాను కష్టపడి ఏదైతే సంపాదించుకుంటారో అది ఖచ్చితంగా కూడా నిలుస్తుంది. ఏదో ఆల్ ఆఫ్ సడన్గా మనకు ఎక్కడి నుండో ఎవరో పలానా మనీ ఇన్వెస్ట్ చేయండి, ఇన్వెస్ట్ చేసినట్టయితే మీకు మంత్లీ ఇంత అమౌంట్ రావడం జరుగుతుందని కానీ, లేదా ఈ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి, ఇది మీకు ఒక టూ త్రీ ఇయర్స్లో మీకు త్రిబుల్ అమౌంట్ ఇస్తామనడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలు మీరు టెంప్ట్ అయ్యి డబ్బులు పెట్టేసి అవి అక్కడే స్ట్రక్ అయిపోయి ఉండడం జరుగుతుంది. అలాంటప్పుడు మరి మీరు సాడేసాతిలో ఉన్నారా, అష్టమ శనిలో ఉన్నారా, ఏలినాటి శనిలో ఉన్నారా, అర్ధాష్టమ శనిలో ఉన్నారా, సాడేసాతిలో ఉన్నారా, ఇవన్నీ కూడా ఒక్కసారి చూసుకోవాలి. ఇప్పుడు ల్యాండ్ రిలేటెడ్ ఒక మనీ పెడుతూ ఉన్నప్పుడు కుజుడు మీకు అందు అనుకూలంగా ఉన్నాడా, కుజగ్రహం అనుకూలంగా ఉందా, లేదు ఒక ఫైనాన్స్ సెక్టార్కు సంబంధించినటువంటి అందులో మనీ ఇన్వెస్ట్ చేసేటువంటి సందర్భంలో శని బాగుందా, గురువు బాగున్నాడా, శుక్రుడు బాగున్నాడా, ఇవన్నీ కూడా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక వ్యాపారం చేసుకునేటువంటి సందర్భంలో బుధుడు బాగున్నాడా, ఇవన్నీ ప్రతిదీ కూడా జాతకరీత్యా మనకు ఏవైతే గ్రహాలు బాగున్నాయో దానికి సంబంధించినటువంటి దశలు ఉన్నాయా, దశలు కానీ అంతర్దశలు కానీ భుక్తిలో కనీసం ఉన్నా కూడా మనకు ముందుకు వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు. ఏది లేకుండా ఆల్ ఆఫ్ సడన్గా ఒక మనం వెళ్ళేసి మనీ పెట్టేసి లాస్ అయిపోయి రేపటి కాలంలో మా తోబుట్టువులు ఎదుగుతున్నారు అంటే ఖచ్చితంగా ఎదుగుతారు. ఎందుకంటే వారు అలాంటి లిఫ్ట్ ఎక్కి పైకి రావాలి అనేటువంటి ఆలోచనలు వారికి ఉండ ఉండకపోవచ్చును. కష్టపడి మెట్లెక్కి పైకి వచ్చారు కావచ్చు. కనుక ఎప్పుడైనా కూడా తోబుట్టువులు ఎదుగుతున్నారు అనేటువంటి ఆలోచనే మంచిది కాదు. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు ఖచ్చితంగా కూడా వారు ఎదిగితే ఎదగనివ్వండి, చాలా సంతోషం. ఇంకా ఎదగాలి అని చెప్పి కోరుకోండి. ఇంకా ఎదగాలి అని చెప్పి కోరుకుంటే తప్పకుండా తదాస్తు దేవతలు మిమ్మల్ని కూడా తదాస్తు అంటారు. మీరున్నటువంటి పరిస్థితి నుండి కూడా చక్కటి ఏదో ఒక గాడ్ గిఫ్ట్ తప్పకుండా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది గమనించండి. మరి ఆ విధంగా ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీ జాతక చక్రాలు కావచ్చును, మీ జాతకాన్ని కూడా పట్టుకొని ఒకసారి ఎవరి ఆస్ట్రాలజర్ దగ్గరికి కానీ ఒక గురువు వద్దకు కానీ వెళ్ళి ఒకసారి పరిశోధన చేసుకోగలరు. మరి ప్రజెంట్గా కూడా సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఒకసారి ప్రశ్న వేయించుకొని చూసుకోండి. ఏమిటి మరి పరిస్థితి, ఏమైనా పితృదోషాలు ఉన్నాయా? మరి పితృదోషాలు ఉంటే మరి వారు బాగున్నారు, నేను బాగాలేను ఉంటుంది. మరి ఒక అన్న తమ్ముడు ఉండేటువంటి పరిస్థితులలో మరి అన్నయ్య ఎప్పుడైనా కూడా పైన ఉండాలి, తమ్ముడు ఎప్పుడైనా కూడా కింద ఉండాలి. కనుక మరి అదే పెద్దవాడు కింద ఉంటున్నాడా, మరి చిన్నవాడు పైన ఉంటున్నాడా, మరి అలాంటి పరిస్థితులు చూసుకోవాలి. అదొక ఇంటికే వర్తించదు, ల్యాండ్కు కూడా వర్తిస్తుంది. అది ఎక్కడి ల్యాండ్ అయినా కావచ్చును, వ్యవసాయ భూమి కావచ్చును, అదేవిధంగా మీ ఇంటి వద్ద ఉన్నటువంటి ఫ్లాట్ కావచ్చును. ఇలా ప్రతీది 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 కూడా జాతక పరిశోధన చేసుకొని ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు అయ్యింది అనేటువంటి ఒకసారి ప్రశ్న అనేటువంటి చూసుకొని చక్కటి పరిహారం, చక్కటి రెమెడీ చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.